కీర్తన 63 మొదటి 2 వచనాలు. 63వ కీర్తన మొదటి 2 వచనాలు. దేవా, నా దేవుడవు నీవే, వేకువన నిన్ను వెతుకుదును, నీ బలమును నీ ప్రభావమును చూడవలనని పరిశుద్ధాలయమందు నేనెంతో ఆశతో నీ తట్టు కనిపెట్టి ఉన్నాను. నీళ్ళు లేక ఎండి ఉన్న దేశమందు నా ప్రాణము నీ కొరకు తృష్ణగొనుచున్నది. నీ మీద ఆశ చేత నిన్ను చూడవలనని నా శరీరము కృషించుచున్నది. అంటే ఎంత ప్యాషన్ చూడండి, ఎంత ప్యాషనేట్ వెతుకుతున్నాడు. ఇడేమంటాడు? దేవా నా దేవుడు నీవే, రెండవ వచనంలో నీ బలమును నీ ప్రభావమును చూడవలనని. కాబట్టి ఎందుకు అంత ప్యాషను? నీ మీద ఆశ చేత నిన్ను చూడవలన నా శరీరం కృషించుచున్నది. నీళ్ళు లేక ఎండి ఉన్న దేశమందు నా ప్రాణము నీ కొరకు తృష్ణగొనుచున్నది. దేని కొరకంటే రెండవ వచనం మొదటి భాగం, దేని కొరకు? నీ బలమును, చెప్పండి, నీ ప్రభావమును చూడవలన, నీ బలమును నీ ప్రభావమును చూడవలనని. సోదరుడా సహోదరి, ఈ ప్యాషన్ ఏమిటంటే, తృష్ణ ఏమిటంటే, నేను నీ బలాన్ని నీ ప్రభావాన్ని చూడాలి, నీ బలాన్ని నీ ప్రభావాన్ని చూడాలి. కాబట్టి నేను ఎంతో ఆశతో వెతుకుచున్నాను. కాబట్టి దేవుని వెతుకుట అంటే ఆయన బలమును వెతుకుట, ఆయన బలమును వెతుకుట అంటే ఆయన బలమే మనకు ముఖ్యం, ఆయన ప్రభావమే మనకు ముఖ్యం. కాబట్టి దేవుడు ప్లస్ ఇంకోటి కాదు. ఇప్పుడు నేను దేవుని వెతుకుతున్నానంటే చాలాసార్లు మనం దేవుని వెతికితే ఎలా ఉంటుందంటే అండి, ఏదో అక్కర కోసమే, ప్రభా దయచే, ప్రభా దయచే, ప్రభా దయచే, నేను అయ్యా దయచే ప్రభా, ఎన్నో సృష్టికర్తవుగా దేవా, ఎర్ర సముద్రం చీల్చేసావా, లాజర్ను లేపా, అయ్యా అబ్రహామును దీవించావా, యెహోషువను దీవించావా, ఏలియాను దీవించావా, అయ్యా నన్ను దీవించు, నన్ను దీవించు. మన వెతకడం అంతా ఎలా ఉంటుందంటే కొత్త కొత్త బిచ్చగాడు పొద్దు అడిగినట్లు ప్రభా దీవించు ప్రభా. ఒక 3 రోజులు ఫాస్టింగ్ గిస్టింగ్ అంతా చేస్తాడు, ఒక వారం రోజులు కొన్ని రోజులు తర్వాత వెళ్ళాక మాట్లాడితే ఏం బ్రదర్ రావట్లేదంటే, దేవుడు లేదు దైవం లేదు అంతే, మానేశాను అంతే. అది వర్కౌట్ అవ్వలేదు. అట్లా ఎంతమంది మానేసిన వాళ్ళు ఉంటారండి? ఎంతమంది దేవుని వదిలిన వాళ్ళు ఉంటారండి? సోదరుడే సహోదరి, దేవుని వెతుకుట అంటే అర్థం ఏమిటంటే ఏదో వస్తువు కోసమో వాహనం కోసమో ఏదో ఒకదానికోసం వెతకడం కాదు. మనం వెతకడం అంతా ఏమిటంటే ఏదో ఒకటి పట్టుకుంటాం, ప్రభా నన్ను పాస్ చేయి, ప్రభా నన్ను పాస్ చేయి. ఉద్యోగం అంటే ప్రభా ఉద్యోగం అనుకోవచ్చు, ఉద్యోగం ఉద్యోగం ఉద్యోగం. సోదరుడే సహోదరి, మనం దేవుని దగ్గర పొందుకోలేకపోవడానికి కారణం ఏమిటంటే దేవుని వెతకడంలో రైట్ వేలో వెతకట్లే, మనం తప్పుడు విధానంలో వెతుకుతున్నాము. అంటే మనకు రైట్ తెలియదు.
రైట్ తెలియదు, సరైనది తెలియదు. ఇప్పుడు దేవుని వెతకడంలో ఏమిటంటే ఏదో ఒక విషయాన్ని గురించి కాదు, అర్థమవుతుందండి? ఏదో ఒక విషయాన్ని వెతకడం కాదు, ఆయనను వెతకాలి. మీరు అనొచ్చు, ఆయన వెతికి ఏమొస్తుందన్నా, ఆయన వెతికితే మాకు అది కాదు కావాల్సింది, మాకు ఉద్యోగం లేకపోతే ఎలా బతుకుతామన్నా, మాకు వ్యాపారం లేదు ఎలా బతుకుతామన్నా, లేకపోతే పిల్లలు పెళ్ళిళ్ళు కాకపోతే ఎలా బతుకుతామన్నా, ఏదో ఇంకోటి ఏదో ఎన్నో కారణాలు, ఫలాంది ఫలాని ఫలాని. సోదరుడు సహోదరి, అవన్నిటికీ మూలము చెప్పండి ఎవరు? హల్లెలూయా, ఆయనే ఉంటున్నాడు. కాబట్టి ఇప్పుడు ఆయన వెతికే విధానం ఏంటంటే, నువ్వు ఆయన వెతకాలి. నువ్వు ఆయన వెతికితే, అంటే వెతకాలంటే అంటే ఆయన దొరికిన వెంటనే దొరికేస్తుందా? అది కూడా కాదు. అందుకోసం ఫస్ట్ వర్డ్ చెప్పాం మనం ఏమిటంటే, మూలం ఏమిటంటే దేవుని ప్రేమించుటే మూలమై ఉండాలి. చూడండి, నువ్వు ఎన్ని చెప్పినా కుక్కతో ఒక వంకర అన్నట్టు మళ్ళా అంత తీసుకొని మంచిగా పెద్ద కట్టె తీసుకున్నాము, ఇలా కట్టాము, ఆ తోక తీసుకున్నాం, ఇలా లాగాము, మంచి ఒక దారం తీసుకున్నాం, చుట్టి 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 అక్కడ లాస్ట్ తీసుకొచ్చాం, మళ్ళీ స్ట్రైట్గా వచ్చాం, ఇప్పుడు వదిలాం. బో ఎక్సలెంట్, పూర్తి బాగా అయిపోయింది, చక్కగా చాలా చక్కగా ఉంది. మా కుక్క తోక ఎంత స్ట్రైట్గా వచ్చింది, ఆశ్చర్యం అని. తీసేద్దాం, తీపోకుండా నాకు కొంచెం అలవాటు పడాలి కదా, కొంచెం ఒక వారం రోజులు ఉంచుదామనేసి వారం రోజులు ఆ కట్టె అలా పెట్టి ఉంచాం. ఆ కర్ర స్ట్రైట్గా పోతాం, చూసిన వాళ్ళు ఆశ్చర్యపోతున్నారు, ఎంత ఆశ్చర్యంగా అద్భుతంగా కుక్క తోక ఎంత స్ట్రైట్ అయిపోయింది, ఎంత తిన్నగా అయిపోయింది, బా ఎంత అద్భుతం అండి, ఎంత ఆశ్చర్యం అండి, నిజంగా ఆశ్చర్యమే అండి, నిజంగా ఆశ్చర్యం, అద్భుతం కాదంటారా? అంత సంతోషం, ఆనందం, సువార్తలు, టెస్ట్ మనీస్. మళ్ళా ఈ ఎంత మార్పు వచ్చేసిందని టెస్ట్ మనీస్. టెస్ట్ మనీ ఎప్పుడు బయటకు వస్తుంది చెప్పండి? అది ఆ కర్ర తీస్తే అర్థమవుతుంది. ఆ కర్ర తీసి కొంచెం 2 రౌండ్లు తీస్తానే నెమ్మదిగా స్టార్ట్ అవుతుంది, ఇలా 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 మొత్తం తీసే లోపల టుంగన వచ్చి తిరిగి వచ్చింది. ఓరి నాయన, వారం రోజుల నుండి కట్టి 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 చేశానంటే మార్పు లేదు. మన బతుకు అంతే. మారేమని టెస్ట్ మీద మారేది ఏం లేదు, అలా ఉంది అంతే పట్టుకొని మళ్ళీ యాజ్ it is వచ్చేస్తాం. ఎందుకంటే నువ్వు ఎంతైనా చెప్పు, దేని గురించి అని చెప్పు, పంది ఎలా అసహ్యమైందని ప్రేమిస్తుందో లోపల డిజైర్ అలా ఉంది, ఎంతైనా చెప్పు. సోదరుడైన సహోదరి, అందుకోసమనే దేవుని వెతకలేకపోతున్నాం, మనం దేవుడు కనుగొనలేకపోతున్నాడు, లేదా దేవుని మనం పొందుకోలేకపోతున్నాం. దేవుణ్ణి పొందుకోలేకపోవడానికి గల కారణం ఏమిటంటే మన దృక్పథము, మనం వెతికే విధానంలోనే కరెక్ట్ కాదు. హృదయం అంతా కూడా అయ్యా నీవు నాకు కావాలి, మరి ఉద్యోగం ఎవడిస్తాడు? వెంటనే మన మనసులో కాబట్టి అది నుండి పక్కకి రావాలి, నువ్వు నేను పక్కకి రావాలి అనుకో. చెప్పా కదా, ఏమిటంటే మన హృదయం అంతా, మన ఆశ అంతా కూడా చాలా దాని మీద నింపబడి ఉంటుంది అన్నమాట. ఎంత చెప్పినా సరే, ఎప్పుడు చూసినా భూ సంబంధమైంది, ఎప్పుడు చూసినా తుచ్చమైందని, ఎప్పుడు చూసినా ఏం తిందామా ఏం తాగుదా, ఇదే ఆలోచన. ఎంత చేపని చెప్పు, దేవుని వెతకాలంటే వెతికితే ఏమొస్తుంది మాకు, మాకేమిస్తారు? సోదరుడే సహోదరి, ఈ మనస్తత్వం కాదు. కాబట్టి దేవుడు ఇంకొక వస్తువు, దేవుడు ఇంకొక అవసరత, దేవుడు ఇంకొకటి కాదు, ఇంకొకటి కాదు. ఏమిటంటే ఆయన బలమును వెతకాలి. అంటే అయ్యా నీవే నాకు దేవా, నీవే నాకు సమస్తము, నీ బలము, నీ ప్రభావాన్ని నేను చూడాలి నాయన. పౌలు కూడా అంటాడు, ఆయనను ఆయన పునరుద్ధాన బలమును ఎరుగు నిమిత్తము నేను నిన్ను ఎరగాలి స్వామి. నీ బలమేంటో, నీ ప్రభావం ఏమిటో, నీ శక్తి ఏమిటో, నీవేమిటో నేను చూడాలి స్వామి. సోదరుడే సహోదరి, ఆయన్నే వెతకాలి. నువ్వు ఆయన బాగా వెతకడం వలన దేవుడు ఎలాగూ పని చేస్తాడో ఆ రహస్యం నీకు దొరుకుతుంది. అది నువ్వు కనుగొంటావు. ఇక అది కనుగొన్న తర్వాత నీ పరిచర్య లేదా నీ జీవితం, నువ్వు ఏదైనా వ్యాపారం చేస్తే వ్యాపారం, ఉద్యోగం, నువ్వు ఏదైనా చేయి, not only సేవ. నువ్వు ఏ రంగంలో ఉంటావో ఆ రంగంలో ఒక నూతన కోణంలోకి వెళ్తావు. ఎందుకు వెళ్తావు అంటే ఆయన ఎలా పని చేస్తాడో నీకు అర్థమవుతుంది. ఆ విధానం నీకు చూపిస్తాడు దేవుడు.